Welcome to Mega nine box office. Pan India star Prabhas నటించిన సంచలన చిత్రం కల్కి. ఈ సినిమాలో Bollywood megastar Amitabh, universal hero Kamal Haasan నటించడంతో అందరిలో కల్కి సినిమాపై ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. నాగశ్విన్ తెరకెక్కించిన కల్కి సినిమా పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. దీంతో కల్కి పార్ట్ టూ పై మరింత బజ్ క్రియేట్ అయింది. అయితే ఇంతవరకు కల్కి టూ ఎప్పుడు స్టార్ట్ కానుంది, ఎప్పుడు థియేటర్స్ లోకి వస్తుంది అనేది సమాధానం లేని ప్రశ్నలా మారింది. ఇప్పుడు కల్కి టూ గురించి క్లారిటీ వచ్చిందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ కల్కి టూ వెనుక ఏం జరుగుతుంది? ప్రభాస్ సమ్మర్ లో విదేశాలకు వెళ్ళిన తర్వాత హైదరాబాద్ వచ్చి the Raja Saab Fauji shootings లో బిజీగా ఉన్నాడు. రాజాసాబ్ సమ్మర్ లో రిలీజ్ కావాలి, కానీ కొన్ని రీజన్స్ వలన పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇటీవల రిలీజ్ చేసిన రాజాసాబ్ టీజర్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో రాజాసాబ్ మూవీపై మరింతగా క్రేజ్ పెరిగింది. అలాగే ఈ సినిమాతో పాటు ప్రభాస్ ఫౌజీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాత కల్కి టూ చేస్తాడని ప్రచారం జరిగింది. కానీ సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ movie ని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరి కల్కి టూ ఎప్పుడంటే ఫౌజీ తర్వాత కల్కి టూ స్టార్ట్ చేస్తాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. దీంతో కల్కి టూ, స్పిరిట్ ఈ రెండింటిలో ఏది ముందుగా స్టార్ట్ కానుంది? సస్పెన్స్ మళ్ళీ మొదలైంది. ఆ మధ్య స్పిరిట్ సినిమా చేస్తున్న టైంలో మరో సినిమా చేయకూడదనే కండిషన్ ను సందీప్ రెడ్డి వంగ పెట్టాడని, అందుచేత స్పిరిట్ movie చేస్తున్న టైంలో కల్కి టూ చేసే ఛాన్స్ లేదని వార్తలు వచ్చాయి. ఇప్పుడు కల్కి టూ movie ని సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడని కొత్త వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇదే కనుక నిజమైతే స్పిరిట్, కల్కి టూ ఒకేసారి చేసేలా ప్లాన్ చేసేలా అనిపిస్తోంది. యానిమల్ movie కంప్లీట్ అయినప్పటి నుంచి ఈ కథపైనే కసరత్తు చేస్తున్నాడు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ప్రభాస్ ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు స్పిరిట్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు సందీప్ రెడ్డి వంగ. మరోవైపు నాగశ్విన్ కూడా కల్కి టూని సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నాడు. ఇందులో ప్రభాస్ ను పవర్ఫుల్ గా చూపించబోతున్నాడని, కమల్ పాత్ర అందరికీ షాకింగ్ గా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అయితే కల్కి టూ స్పిరిట్ గురించి కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతూనే ఉండడంతో తెర వెనుక ఏం జరుగుతుంది అనేది ఆసక్తిగా మారింది. మరి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.